Hi, welcome to Sonu Swathi vlogs. ఈరోజు వ్లాగ్లో నేను బగారా అన్నం గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుంది. హౌస్ వైఫ్స్ ఏం వంట చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తున్నప్పుడు ఒక ట్వంటీ మినిట్స్లో తొందరగా అయిపోయే వంటకం అయితే Bagara Rice. అండ్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంత సింపుల్గా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే బియ్యం కడిగి రైస్ కుక్కర్లో నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అంటే స్విచ్ ఆన్ చేయకుండా జస్ట్ కడిగి పక్కన పెట్టుకోవాలి. అంటే బియ్యం నానుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వన్ కప్ తీసుకున్నాను, బట్ వన్ కప్ అయితే వేయలేదు, హాఫ్ కప్ మాత్రమే వేస్తున్నాను చూడండి. హాఫ్ కప్పు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మెయిన్ బగారా రైస్లో ఇవైతే కంపల్సరీ ఉంటాయి. షాజీరా, ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు అండ్ బిర్యానీ పువ్వు అని దొరుకుతుంది అది కూడా, అండ్ దాల్చిన చెక్క. ఇవన్నీ దాంట్లో వేసేసి అవి కొంచెం చిటపటలాడుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, అప్పుడు కొంచెం అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి, ఒక టూ పచ్చిమిర్చి అండ్ పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక టిప్ చెప్తాను, ఏంటి అంటే ఇది అందరికీ తెలిసిందే, మళ్ళీ కూడా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని కాబట్టి చెప్తున్నాను. ఏంటంటే ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే సాల్ట్ అయితే వేయలేదు, బట్ చెప్తున్నాను అంతే. చూస్తున్నారు కదా, అంటే సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా వేగిపోతాయి అనమాట, అంటే తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బిర్యానీలో కానీ బగారా రైస్లో కానీ మనం కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేస్తేనే చాలా అంటే చాలా బాగుంటుంది. So one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇంట్లో ఏవైతే కూరగాయలు ఉంటాయో ఆ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇప్పుడు మనం బగారా రైస్లో వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే ఆలు అండ్ గోబీ అండ్ టమాటోస్ ఉండే, ఆ మూడు మాత్రమే వేసాను. ఇంకా వేసుకోవాలనుకుంటే క్యారెట్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, what ever A vegetables ఉంటే అవి వేసుకోవచ్చు, బినీస్ వేసుకోవచ్చు, గోకరకాయ వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే ఆలు అండ్ గోబీ అండ్ టమాటోస్ వేసాను. ఫస్ట్ అయితే గోబీ అండ్ ఆలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఆయిలీ అంటే వాటర్ వాటర్ ఉంటుంది కదా, సో ఆయిల్ కొంచెం తేలేంత వరకు అలా కలిపేసుకోవాలి. దాని తర్వాత టమాటోస్ వేసుకోవాలి. ఈ టమాటోస్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి, టమాటా మగ్గనివ్వాలన్నమాట. ఇట్లా కొంచెం మూత పెట్టేసి తీసి మళ్ళీ కలుపుకోవాలి. అది కొంచెం స్కిప్ అయింది. ఏంటంటే టమాటా మగ్గడానికి చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంతవరకు నేను సాల్ట్ వేయలేదు. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అండ్ నేను రైస్లో కూడా నేను సాల్ట్ వేయలేదు, మళ్ళీ చెప్తున్నాను, నేను రైస్లో కూడా సాల్ట్ వేయలేదు, దీంట్లోనే వేస్తున్నాను అనమాట. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. అంటే బాగా అంటే ఆలూస్కి దానికి మొత్తం పట్టేలాగా అలా మిక్స్ చేయాలన్నమాట. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా.
వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే పసుపు, ఇది ఆప్షనల్, అంటే కొంతమంది పసుపు వేయరు, కొంతమంది వేసుకుంటారు. సో నేనైతే పసుపు వేసాను. అండ్ ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా ఇది ఇంట్లో ఉండింది, సో ఇదే వేస్తాను ఎక్కువ మట్టుకు అయితే. ఒకవేళ ఇది లేదు అని చెప్పేసి అనుకుంటే గరం మసాలా, లవంగా ఇలాచి షాజీరా ఇవి ఉంటాయి కదా, అవి దంచి ఆ పౌడర్ కూడా దీంట్లో వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈ బిర్యానీ మసాలా వేసాను అనమాట. సో వేసిన తర్వాత బాగా అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూ చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా మిశ్రమం అంతా మనము బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా అలా ఈవెన్గా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టాలి. అంటే రైస్ కుక్కర్లో కాకుండా మామూలుగా మనము ఇంట్లో బొగాన్ అంటే పొయ్యి మీద బొగాన్ మీద కూడా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే రైస్ కుక్కర్లో నేను చేస్తున్నాను అనమాట. సో రైస్ కుక్కర్ ఆన్ చేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, వేడి వేడి bagara rice రెడీ అయిపోయింది. సో దీనికి కాంబినేషన్గా లెమన్ పిండుకొని తింటే కూడా సూపర్గా ఉంటుంది. లేదు అని అంటే కర్డ్ కర్డ్ పెట్టుకొని కూడా తినొచ్చు. లేదు ఇంకా బాగా తినాలి అని అనుకుంటే ఏదైనా మసాలా కర్రీ, అంటే టమాటా మసాలా లేకపోతే మిర్చి మసాలా అలాంటి మసాలా కర్రీస్ కూడా వేసుకొని తినొచ్చు. మేమైతే లెమన్ అండ్ కర్డ్ వేసుకొని తింటున్నాం అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.